జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan కామెంట్స్కు deputy CM Tamil Nadu deputy CM Stalin react అయ్యారు. SANATHANADHARMAM పట్ల తమిళనాడు సీఎం STALIN తనయుడు డిప్యూటీ సీఎం ఉదయనిధి STALIN గత కొద్ది రోజుల క్రితం కీలక వ్యాఖ్యలు చేయడంపై AP deputy CM Pawan Kalyan తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. SANATHANADHARMAM వైరస్ లాంటిది, దానిని అరికట్టాలి అని ఉదయనిధి STALIN చేసిన కామెంట్స్ జాతీయ వ్యాప్తంగా BJP నేతలు, హిందువులు మండిపడేలా చేసింది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో వారాహి డిక్లరేషన్ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆ వ్యవహారంపై స్పందించారు. ఉదయనిధి STALIN ఇతర మతాలపై ఆ తరహా వ్యాఖ్యలు చేసి ఉంటే ఈ పాటికి దేశం తగలబడిపోయి ఉండేదని పవన్ అన్నారు. కానీ హిందువులు మాత్రం మౌనంగా ఉండాలా అని పవన్ ప్రశ్నించారు. సనాతన ధర్మాన్ని దెబ్బతీయాలని చూసేవారు ఎవరైనా సరే తుడిచిపెట్టుకుపోతారని హెచ్చరించారు. ఉదయనిధి STALIN వంటి వారు వస్తారు పోతారు అని, కానీ SANATHANADHARMAM ఎప్పటికీ నిలిచి ఉంటుందని పవన్ అన్నారు. పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్పై ఉదయనిధి STALIN స్పందించారు. వెయిట్ అండ్ సీ అని సమాధానం ఇచ్చారు. అంటే తర్వాత ఏం చేస్తారు? SANATHANADHARMAM పట్ల మరోసారి STALIN ఏమైనా స్పందించబోతున్నారా, లేక పవన్ కళ్యాణ్పై మాటల యుద్ధం చేయబోతున్నారా? అసలు ఏం చేయబోతున్నాడు STALIN అని అంతా మాట్లాడుకుంటున్నారు. మరోపక్క డిఎంకే అధికార ప్రతినిధి డాక్టర్ సయ్యద్ హఫీజుల్లా మాట్లాడుతూ, మా పార్టీ ఏ మతం గురించి లేదా ప్రత్యేకంగా హిందూ మతం గురించి మాట్లాడదు. కానీ కుల వివక్ష, అంటరానితనం, కులతత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం మాత్రం ఆపదు అని అన్నారు. తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిందని పవన్ కళ్యాణ్ అన్నారని, కానీ ఎన్ని కోట్ల రూపాయల మేర అవినీతి జరిగిందో తెలియదు, కానీ దీనిపై తప్పనిసరిగా దర్యాప్తు జరపాల్సిందేనని హఫీజుల్లా పేర్కొన్నారు. ఇక తమిళనాడుపై ఉత్తరాదిపైన ప్రభావం చూపేలా సనాతన ధర్మ డిక్లరేషన్ ప్రకటించారు పవన్ కళ్యాణ్. గతంలో ఇంత తీవ్రంగా హిందుత్వ, సనాతన ధర్మంపై పవన్ కళ్యాణ్ మాట్లాడింది లేదు. ఇప్పుడు మాత్రమే పూర్తి స్థాయి కాషాయ వాదన వినిపిస్తూ వస్తున్నారు పవన్. BJP వ్యూహంలో భాగంగానే ఇలా చేస్తున్నారా అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇందులో వాస్తవాస్తవాలైతే తెలియాల్సి ఉంది. దీనిపై పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.